జనం కోసం జనవాణి. లంచం ఇస్తే చలాన్లు రద్దు, చర్యలకు ఆదేశించిన సజ్జనార్. మీ పేరు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చలాన్లు ఉన్నాయా? అవి కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయా? అయితే కాస్త లంచం ఇస్తే చాలు, మీ పేరు మీద చలాన్ రద్దు అవుతుంది. నమ్మడం లేదా? Jubilee Hills traffic police station పరిధిలోకి వెళ్లి చూడండి. అక్కడ ట్రాఫిక్ సిబ్బందికి వాళ్ళు అడిగినంత డబ్బిస్తే మీ చలాన్ రద్దు చేస్తారు. గత కొన్ని రోజులుగా గుట్టుగా సాగుతున్న ఈ వ్యవహారం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం కాస్త సిపి సజ్జనార్ దృష్టికి చేరడంతో ఆయన చర్యలకు ఆదేశించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారుల మీద వేటు వేశారు. వివరాల్లోకి వెళ్తే గత కొన్ని రోజులుగా Jubilee Hills traffic police station పరిధిలో పెద్ద సంఖ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ ఏరియాలో పెద్ద సంఖ్యలో బార్లు, క్లబ్బులు, పబ్బులు ఉన్నాయి. అలానే ఈ ఏరియాలో నిత్యం పెద్ద ఎత్తున పార్టీలు జరుగుతుంటాయి. దీంతో అధికారులు ఈ ఏరియాలో నిత్యం భారీ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. మద్యం సేవించి డ్రైవింగ్ చేసే వారి సంఖ్య భారీగా ఉంటుంది. ఇలా పట్టుబడిన వారిని పేరు మీద చలాన్లు చెక్ చేస్తున్నారు. కొన్ని వాహనాల మీద ఎక్కువ మొత్తంలో చలాన్లు పెండింగ్ ఉండడంతో వారిని వదిలిపెట్టేందుకు డబ్బులు ఇవ్వాలని పోలీసులు డిమాండ్ చేస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా లంచం డబ్బులు తీసుకోవడాన్ని ఓ గుర్తు తెలియని వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అది కాస్త వైరల్ గా మారడంతో ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లింది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తో పాటు ముగ్గురు సిబ్బందిపై హైదరాబాద్ సిపి సజ్జనార్ చర్యలు తీసుకున్నారు. ఈ వ్యవహారం మీద స్పందించిన సిపి సజ్జనార్ చర్యలకు ఆదేశించారు. దీంతో జూబ్లీ హిల్స్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తో పాటుగా ఎస్ఐ, హోంగార్డ్, కోర్టు కానిస్టేబుళ్లను బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పోలీస్ అధికారుల మీద అవినీతి ఆరోపణలు వస్తే సిపి సజ్జనార్ తక్షణమే స్పందించి వారిపై కఠిన చర్యలకు ఆదేశాలు ఇస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు ఏసీపీలు, నలుగురు ఇన్స్పెక్టర్లపై వేటు పడిన విషయం తెలిసిందే. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.